పార్టీ నాగర్ కర్నూలు అభ్యర్థి భరత్ ప్రసాద్ గారు దాదాపుగా ఎవరు ఊహించినటువంటి రీతిలో విజయం సాధించబోతున్నారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఎలా విజయం సాధిస్తున్నారు, ఏ విధంగా భారతీయ జనతా పార్టీ యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్ జరుగుతున్నది. ఈరోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, BJP పార్టీ కానీ ఈరోజు ఇవి స్థానిక సంస్థ ఎలక్షన్స్ కావు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎలక్షన్స్ కావు, భారతదేశ సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఇవి. భారతదేశాన్ని ఎవరైతే కాపాడతారో, భారతదేశాన్ని ఆర్థిక విధానం కానీ అన్ని విధాలలో ముందంజ తీసుకుపోయే కెపాసిటీ ఈరోజున్న కాంగ్రెస్ల ప్రధానమంత్రి అని ఎవరు ఇంతవరకు చెప్తలేరు. తర్వాత ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ, మనకు కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో ఇప్పటి వరకు తేల్చుకోని పరిస్థితి కాంగ్రెస్ది. BJP ఆల్రెడీ ప్రధానమంత్రి అభ్యర్థి రెండుసార్లు ఈ భారతదేశాన్ని సురక్షితంగా పాలించినటువంటి వ్యక్తి మూడోసారి ముచ్చటగా ప్రధాన ప్రధానమంత్రి కాబోయే నరేంద్ర మోడీ గారి కొరకు తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. ఎందుకంటే ఫస్ట్ తెలంగాణ ఉద్యమంలో అప్పుడు కష్టపడ్డ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి రెండుసార్లు తెలంగాణ సంబంధించిన తెలంగాణ రాష్ట్రం వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు రెండుసార్లు వాళ్ళకి అధికారం ఇచ్చిండ్రు. దాని తర్వాత తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈసారి కాంగ్రెస్కు అధికారం ఇచ్చిండ్రు. తెలంగాణకు ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ, ఉద్యమం పాల్గొన్న తెలంగాణ బిల్లు కూడా ఆ రోజు భారతీయ జనతా పార్టీ సపోర్టు చేయకుంటే తెలంగాణ వచ్చేది కాదు. ఆ రోజు నరేంద్ర మోడీ గారు, తర్వాత అక్కడ ఉన్నట్టు అప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా సుష్మా స్వరాజ్ గారు అందరూ కూడా ఆ రోజు సపోర్ట్ చేసి పార్లమెంట్ మాట్లాడి ఆ బిల్లుకు సపోర్ట్ చేసినందువల్లనే తెలంగాణ వచ్చింది. కాబట్టి తెలంగాణ ప్రజలు రెండుసార్లు టీఆర్ఎస్కు, ఒకసారి కాంగ్రెస్కు, ఈసారి భారతీయ జనతా పార్టీ పార్లమెంటుకు కంపల్సరీ సీటుకు ఓటేయాలి, గెలిపించాలనే ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు తెలంగాణ ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ఇంకా మనం చాలా అభివృద్ధి చెందింది. అభివృద్ధి పరంగా పోవాలంటే ఈసారి కంపల్సరీ ఈ రాష్ట్రానికి సంబంధించిన పన్నెండు పదమూడు ఎంపీ అభ్యర్థులు గెలవాలి. దాంతోపాటు నాగరికం సంబంధించింది గతంలో మహబూబ్నగర్ పార్లమెంటు BJP రెండుసార్లు కైవసం చేసుకున్నది. ఈసారి రకంగా మహబూబ్నగర్ రకంగా కైవసం చేసుకోబోతున్నాం. అందులో భాగంగా నాగరికం సంబంధించిన రెండు పార్లమెంటు సీట్లను రకంగా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఈసారి భరత్ ప్రసాద్ గారు థర్టీ సిక్స్ ఇయర్స్ నా తెలిసిన కాడికి భారతదేశంలో ఉన్నటువంటి ఐదు వందల ఇరవై నాలుగు సీట్ల తక్కువ ఏజ్ ఉన్న అభ్యర్థి నాగరికం అభ్యర్థి భరత్ ప్రసాద్ గారు. వాళ్ళ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి కానీ ఈరోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థుల కన్నా ఈయన భరత్ ప్రసాద్ గారికి ఒక చరస్మౌన నాయకుడు, చదువుకున్న వ్యక్తి. వాళ్ళు ఒక ఐపీఎస్ కావచ్చు, ఇంకో ఆయన డాక్టర్ కావచ్చు, వాళ్ళకి ధీటుగా ఇతను ఒక అడ్వకేటు, తర్వాత ఎంబీఏ చేసిండు. తర్వాత.